వారం వారం సంప్రదాయ వైద్యానికి సంబంధించిన అమూల్యమైన విషయాలు పంచుకుంటున్న ఆయుర్వేదం ఆరోగ్యం కార్యక్రమానికి సుస్వాగతం. ఇందులో భాగంగా ఈ వారం మరో అరుదైన అంశంతో మనం ప్రముఖ ayurveda వైద్యురాలు Snigdha hospital chief physician Dr.Anupama Uppuluri గారిని కలవబోతున్నాం. Welcome to the show madam.
Thank you Surya.
Madam, సాధారణంగా జ్వరం అంటే మనం వైరల్ ఫీవర్ లేదా టైఫాయిడ్ లాంటి జ్వరం అని అనుకుంటుంటాం. కానీ మీరు గత వారం మనం డెంగ్యూ గురించి మాట్లాడినప్పుడు దానికి ఆయుర్వేదంలో అలాంటి జ్వరాలకి ఒక ప్రత్యేకమైనటువంటి పేరుందని చెప్పారు. అది విన్న తర్వాత ఈ ఆయుర్వేదంలో ఇలాంటి ఎన్ని రకాలైనటువంటి జ్వరాలు ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయో తెలుసుకోవాలనిపించింది. ఒకసారి వాటి గురించి చెప్తారా?
First of all last time మనం డెంగ్యూ గురించి డిస్కస్ చేసుకున్నాం కదా. సో దానికంటే భిన్నంగా చాలా రకాలైన జ్వరాలు ayurveda సంహితలలో చెప్పబడ్డాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్వరం అనేది ఏంటంటే, ఫస్ట్ ఆయుర్వేదంలో చెప్పిన ప్రకారం మా సంహితలలో జ్వరం అనేది ఫస్ట్ చాప్టర్ అనమాట మాకు. ఎందుకంటే అది చాలా ఇంపార్టెంట్, చాలా డిసీజెస్లో ఒక లక్షణంగా ఉంటుంది. అండ్ జ్వరం యాజ్ it is గా డిసీజ్ గా కూడా వస్తూ ఉంటుంది. అండ్ ఇది చాలా క్రిటికల్ గా ఉంటుంది అనమాట. మన జ్వరం అనగానే సింపుల్ డిసీజ్ అనుకుంటాం, కానీ దాని దోషాలు, ధాతువులు, దాని ఇన్వాల్వ్మెంట్ చూసినట్టయితే ఇది కొంచెం క్రిటికల్ గానే ఉంటుంది అనమాట ఈ జ్వరం అనేది. సో అందువల్ల ఇది చాలా వాటికి లక్షణంగా ఉంటుంది. దీన్ని బట్టి అదర్ డిసీజెస్ కూడా మనం డయాగ్నోస్ చేయగలం అనమాట. సో అందువల్ల చాలా ఇంపార్టెంట్, క్రిటికల్ అని చెప్పి ayurveda ప్రకారం మేము చెప్తూ ఉంటాం. సో ఈ జ్వరం అనేది డెఫినెట్ గా మన హ్యూమన్ లైఫ్ లో ఒక్కసారైనా వస్తుంటుంది అనమాట. ఒకసారైనా సఫర్ అవుతారు. అదేవిధంగా మనుషులకే కాకుండా అదర్ మన అన్ని ప్రాణులలో కూడా ఈ జ్వరం వస్తుంటుంది. డాగ్స్ కానీ, క్యాట్స్ కి, బర్డ్స్ కి, అన్నిటికీ ఈ జ్వరం అనేది ఒక డిసీజ్ కింద మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా ayurveda సంహితలలో కూడా క్లియర్ గా చెప్పారు. ఈ జ్వరం అదర్ యానిమల్స్ కి వచ్చే జ్వరం కూడా వీటిలో ఒక సందర్భంలో డిస్కస్ చేస్తారనమాట. సో అందువల్ల ఈ జ్వరానికి ఫస్ట్ మొట్టమొదటి స్థానంగా చెప్తూ ఉంటారు treatment చెప్పినప్పుడు. సో ఇంకొకటి, పురాణాల్లో, సంహితల్లో జ్వరం రావడానికి ఒక చిన్న స్టోరీ చెప్తుంటారు అనమాట. సో ఆ స్టోరీ చెప్పేటప్పుడు ఎందుకు వస్తుంది అంటే, శివుడి యొక్క కోపం వల్ల, ఆ శివుడి యొక్క కోపం వల్ల ఆ వేడికి, ఆ అగ్నికి సంబంధించింది కాబట్టి ఈ జ్వరం వేడి పుట్టిస్తుంది కాబట్టి శివుని కోపం వల్ల ఇది వచ్చిందని చెప్పేసి ఒక కథ ఉంటుంది అనమాట దీంట్లో. సో అది బేసిక్గా జ్వరం గురించి చెప్పేది. మీ చెప్పినట్టుగా ఈ జ్వరం అనేది చాలా రకాలుగా మనకు ఆయుర్వేదంలో చెప్పారు. దాంట్లో మనం ఆల్రెడీ డిస్కస్ చేసిన dengue fever one of the types అనమాట. సో ఇది డిఫరెంట్ డిఫరెంట్ బేసిస్ మీద మనం చెప్తారు. ఫస్ట్ దోషాలని బట్టి చూసినట్టయితే ఇది ఒక 9 types గా చెప్తారు. బేసింగ్ ఆన్ దోషాలు అంటే వాత, పిత్త, కఫ, ఈ 3 దోషాలతో వాత జ్వరం, పిత్త జ్వరం, కఫ జ్వరం అని ఒక రకంగా, అండ్ వాత పిత్త ఆ రెండు కాంబినేషన్ తో సంసర్గత జ్వరాలు అంటాం అనమాట. ఆ రెండు కాంబినేషన్ తో ఒక రకమైన జ్వరం, అండ్ పిత్త కఫ, కఫ వాత, అట్లా ఆ పర్మిటేషన్ అండ్ కాంబినేషన్ తో మనకు 9 types వస్తాయి అనమాట. దాంట్లోనే విషమ జ్వరం అని, సన్నిపాత జ్వరం అని ఇంకొక 2 టైప్స్ పెట్టి మొత్తం టోటల్ గా 9 దోషాలను అనుసరించి 9 types ఆఫ్ డిసీజ్ జ్వరంగా చెప్తూ ఉంటాం. సన్నిపాతజ జ్వరం అంటే 3 దోషాలు అన్ని వాతం, పిత్తం, కఫం 3 దోషాలు ఇంబ్యాలెన్స్ రావడం వల్ల వాటి యొక్క లక్షణాలు కలిగి ఉండడం, అది సన్నిపాతజ జ్వరం. అదేవిధంగా విషమ జ్వరం అని ఎందుకంటారంటే, విషమ జ్వరం అంటే ఇర్రెగ్యులర్ టైమింగ్స్ లో, విషమం అంటే ఇర్రెగ్యులర్ టైమింగ్స్ లో టెంపరేచర్ రావడం తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల దాన్ని విషమ జ్వరం అంటుంటారు. ఇది దోష బేసిస్ మీద చెప్పేవి. ఇంకొకటి టైం బట్టి అంటే తరుణ అండ్ జీర్ణ జ్వరం అంటాం. తరుణ అంటే విత్ ఇన్ 7 days కి మన fever వచ్చి తగ్గిపోవడం జరిగితే అది తరుణ జ్వరంగా తీసుకుంటాం అనమాట. అండ్ మోర్ దాన్ 7 days ఆ జ్వరం ఉందనుకోండి, అది జీర్ణ జ్వరం, పురాణ జ్వరంగా కన్సిడర్ చేస్తారనమాట. సో అలా ఆ బేసిస్ మీద 2 డిఫరెంట్ types చెప్తాము. ఇంకో విధంగా చూసినట్టయితే ధాతుగత జ్వరాలు అంటే ఈ దోష లెవెల్ దాటి ఇంకా డీప్ గా fever తగ్గకపోవడం, దానివల్ల అదర్ సిమ్టమ్స్ రావడం చూసినట్టయితే అది ధాతుగత జ్వరం కింద తీసుకుంటాం. సో ఆ ధాతుగత జ్వరాలు కూడా 7 types ఉంటాయి. 7 ధాతుస్ ఉంటే ఆ ధాతు ప్రకారం ఆ జ్వరాలు ఉంటాయి అన్నమాట. సో ఈ దోషాలంతా విషయ చెంది ఫస్ట్ ధాతువైన రసధాతువుకి వెళ్ళినప్పుడు దాని లక్షణాలను బట్టి ఆ ధాతుగత జ్వరం ఉందని చెప్పి డిసైడ్ చేస్తాం. అది ayurveda వైద్యులు మాత్రమే దాన్ని అసెస్ చేయగలరు అనమాట. సో అలా 7 రకాలైన జ్వరాలు ధాతుగత జ్వరాలు ఉంటాయి అన్నమాట. అదే కాకుండా ఎక్స్టర్నల్ కాజెస్ వల్ల కూడా కొన్ని రకాల జ్వరాలు వస్తాయని చెప్తూ ఉంటాం అనమాట. సో అవి 4 types గా ఉంటాయి. అది అభిషంగ, అభిఘాత, అభిశాప, అభిచార. అంటే ఇవన్నీ ఎక్స్టర్నల్ కాజెస్ అంటే మనకి సైంటిఫిక్ గా మనం చెప్పలేకపోయినా కూడా కొన్ని రకాలుగా వస్తూ ఉంటాయి మరి ఇలాంటివి. అభిషంగ జ్వరం అంటే మేము ఈ dengue fever చెప్పినప్పుడు అభిషంగ types of జ్వరం అని చెప్తామంటాం అనమాట. అంటే బయట ఎక్స్టర్నల్ గా ఉండే క్రిమి, క్రిమి అంటే అని ఇన్సెక్ట్స్ మనకు కనిపించవు అవన్నీ. సో బట్ వాటి నుంచి వచ్చే ఇది అభిషంగంగా చెప్తారనమాట. సో అభిఘాతజ అంటే ఎనీ యాక్సిడెంటల్గా యాక్సిడెంట్ వల్ల జరిగి వచ్చే ఫీవర్ని అభిఘాతజ కింద చెప్తుంటాం. అభిశాప, అభిచార అంటే అభిశాపం అంటే కొన్ని రకాల మందులు వల్ల శపించడం వల్ల వచ్చేవి అని చెప్పి, అంటే అగైన్ వీటన్నిటికీ సైంటిఫిక్ ప్రూఫ్స్ మనకి ఇప్పుడు ఉండదు, కానీ ఇవన్నీ టైప్స్ గా చెప్తారనమాట. సో అభిచారం అంటే వాళ్ళు చేసే పనుల వల్ల, తప్పుడు పని చేయడం వల్ల కూడా fever వస్తుందని చెప్పి కొన్ని రకాలుగా అట్లాంటివి చెప్తూ ఉంటాం అనమాట. సో ఇవి ఎక్స్టర్నల్ కాజెస్ వల్ల వచ్చే types అనమాట. సివియారిటీ ఆఫ్ the disease, సివియారిటీని బట్టి వాటి లక్షణాలను బట్టి low grade fever, high grade fever అని చెప్తూ ఉంటాం. అంటే సౌమ్యంగా, సౌమ్యం, ఆగ్నేయం. సౌమ్యంగా అంటే మైల్డ్ గా fever ఉండి, mild fever, low grade fevers ఉంటాయి అనమాట. లైక్ ట్యూబర్క్యులోసిస్ చెప్పినప్పుడు లో గ్రేడ్ ఫీవర్స్ ఈవినింగ్ వస్తూ ఉంటాయి చెప్తూ ఉంటాం అట్లా అనమాట. సో సౌమ్యంగా ఉండే టైప్ అండ్ ఆగ్నేయంగా అంటే హై టెంపరేచర్స్ వచ్చే ఇంకొక టైప్ ఆఫ్ ఫీవర్స్ ఉంటాయి అనమాట. సో నెక్స్ట్ మన సాధ్యాసాధ్యతను బట్టి కూడా కొన్ని రకాల ఫీవర్స్ ఉంటాయి. అంటే క్యూరబుల్, ఇన్క్యూరబుల్. క్యూరబుల్ డిసీజెస్ అన్ని కూడా మనం యూజువల్లీ చూస్తుండే వైరల్, బ్యాక్టీరియల్ వచ్చే టైప్స్ అండ్ టైఫాయిడ్, మలేరియా ఇవన్నీ క్యూరబుల్ గా మనం తీసుకోవచ్చు. ఇన్క్యూరబుల్ అంటే మ్యాలిగ్నెన్సీలో వచ్చే ఫీవర్స్ ని మనం ఇన్క్యూరబుల్ గా చెప్పొచ్చు అనమాట. సో అలా వాటి లక్షణాలను బట్టి వీటితో మేము కంపేర్ చేస్తూ ఉంటాం అనమాట. అండ్ అగైన్ ఈ సన్నిపాతజ జ్వరం అని చెప్పాం కదా, అంటే దోషాలలో అన్ని దోషాలు విషియేట్ అయ్యడం వల్ల వచ్చే fever ఆ సన్నిపాత జ్వరం అనమాట. ఆ సన్నిపాత జ్వరం కూడా మళ్ళీ ఒక 5 types గా చెప్తాం దాంట్లో. అది సంతత జ్వరం, సతత జ్వరం, అన్యదుష్క జ్వరం, తృతీయక జ్వరం, చతుర్థక జ్వరం. సో టెంపరేచర్ వచ్చే టైం బట్టి ఈ డివిజన్ జరుగుతుంది అనమాట. సో సంతత జ్వరం అంటే కంటిన్యూస్ గా fever ఉంటూనే ఉంటుంది. అది 7 days కానీ, 10 days కానీ, 12 days కానీ. దాంట్లో ఆ దోషాన్ని బేసిస్ బట్టి ఇప్పుడు వాత దోషం అయితే అది 7 days వరకు fever యూజువల్ గా ఉంటుంటుంది. దాంట్లో మళ్ళీ పిత్త దోషం అధికంగా ఉంటే ఆ fever 10 days వరకు ఉంటుంది. మోర్ 12 days and more ఉంటే కఫ దోషం ఎక్కువగా ఉందని డయాగ్నోస్ చేస్తూ ఉంటాం అనమాట. సతత జ్వరం అంటే 24 hours every day ఒకసారి కనిపిస్తూ ఉంటుంది. ఎవ్రీ డే కనిపిస్తూ మళ్ళీ తగ్గుతూ ఉంటుంది, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ వస్తూ ఉంటుంది. సో అది ఇంకో టైప్ ఆఫ్ జ్వరం అనమాట. అన్య దుష్క జ్వరం అంటే ఒక డేలో 2 times రావడం, మార్నింగ్ ఒకసారి కానీ ఈవినింగ్ ఒకసారి కానీ, అగైన్ దీనికి టైం లేదు కానీ 24 hours ఒక 2 times వస్తూ ఉంటుంది అనమాట. Then తృతీయక జ్వరం 24 hours 3 times వస్తూ ఉంటుంది జ్వరం. అలాగే చతుర్థక జ్వరం 24 hours 4 times వస్తూ ఉంటుంది. సో అలా ఆ టైమింగ్ బట్టి కూడా ఈ డివిజన్ ఉంటుంది అనమాట. అండ్ యా
చాలా ఇంట్రెస్టింగ్ ఉంది మేడం. ఎందుకంటే సాధారణంగా జ్వరం అంటే ఏదో ఒక మన సాధారణ అయినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి లేమెన్ నాలెడ్జ్ ప్రకారం ఐదర్ వైరల్ fever అన్న అవుతుంది, లేదా టైఫాయిడ్ లాంటి సమస్యలతో వచ్చేటటువంటి జ్వరం అన్న ఉంటుంది. కానీ మీరు చెప్తున్న దాని ప్రకారం చూస్తే కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన పెద్దవాళ్ళు జ్వరం వచ్చేటటువంటి త్రిదోషాల మధ్య ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ వల్ల కావచ్చు, జ్వరం వస్తున్నటువంటి ఆ టైమింగ్ని బట్టి కావచ్చు, రకరకాలైనటువంటి జ్వరాల్ని సూచించడం అనేది నిజంగా చాలా అమేజింగ్గా అనిపిస్తుంది. అయితే మేడం, ఇప్పుడు జ్వరాలైతే ఇన్ని రకాలు ఉన్నాయి, కానీ సాధారణమైనటువంటి వ్యక్తి తనకి జ్వరం వచ్చినప్పుడు దీనికి బేసిక్ treatment ఎట్లాంటి treatment తీసుకోవచ్చండి ఆయుర్వేదంలో? ఎందుకంటే పారాసెటమాల్ అనేది చటుక్కుని వేసేసుకోవటం అలవాటు అయిపోతుంది. ఫస్ట్ థింగ్ నేను ఒక రెండు విషయాలు అడగాలనుకుంటున్నాను. ఒకటి, జ్వరం వచ్చిన వెంటనే ఇలా ఇంట్లో పారాసెటమాల్ అనేది వేసేసుకోవటం వల్ల అది ఎంతవరకు క్షేమకరం? రెండోది ఏంటంటే దీనికి బేసిక్ treatment ఎట్లా ఉంటుంది? అంటే మీరు చెప్పినటువంటి ఈ దోషాలన్నీ గమనించి ఎలాంటి జ్వరమో తేల్చే ముందరే అన్నిటికీ ఒక కామన్ treatment ఏమన్నా ఉంటుందా?
చాలా మంచి క్వశ్చన్స్ అండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్పినట్టుగా ఈ జ్వరం అనేది చాలా డీటెయిల్ గా చెప్తారు మన ayurveda సంహితల్లో. చెప్పాను కదా చాలా ఇంపార్టెంట్, క్రిటికల్, ఎందుకంటే ఇది అనమాట. దీన్ని బట్టి మనం అదర్ డిసీజ్ ని మనం డయాగ్నోస్ చేస్తూ ఉంటాం. సో అందులో అంత డీటెయిల్ గా నేను చెప్పి చాలా హై లెవెల్ చెప్పాను. సో ఇంకా డీప్ గా ఈచ్ దోషానికి లక్షణాలు అది చాలా డీటెయిల్ గా అండ్ ఈచ్ దోషాన్ని బట్టి ఆ treatment కూడా ఉంటుంది అనమాట. సో అంత డీటెయిల్ గా చెప్తారనమాట దీంట్లో. అగైన్ మీరు మీ క్వశ్చన్స్కి వచ్చే ముందు ఇంకొకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్వరం ఎందుకు వస్తుంది అనేది కూడా మనం ఫస్ట్ తెలుసుకోవాలి కదా. ఇన్ని టైప్స్ ఆఫ్ ఉన్నాయి, బట్ ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందంటే డెఫినెట్ గా మనకి చాలా మన ఎవ్రీ టైం చెప్పుకున్నట్టే మన అపథ్య ఆహార సేవన, అంటే మనం తీసుకున్న ఫుడ్ సరిగా లేకపోవడం ఫస్ట్ కాజ్ ఎనీ డిసీజ్ కానీ, దాంట్లో ఎస్పెషల్లీ జ్వరం రావడానికి కారణం అపథ్య ఆహార సేవన. అంటే దాంట్లో చాలా రకాలుగా వస్తాయి. అధ్యశనం అంటే మనం తిన్న ఫుడ్ జీర్ణం కాకముందే మళ్ళీ తిన్నప్పుడు, ఆర్ అతిగా తిన్నప్పుడు, ఆకలి లేకుండా తిన్నప్పుడు, సో ఇర్రెగ్యులర్ టైమింగ్స్ లో తిన్నప్పుడు, సో ఇట్లాంటివన్నీ కూడా చేసినప్పుడు డైజెషన్ సరిగ్గా జరగదు. డైజెషన్ జీర్ణక్రియ సరిగ్గా జరగకపోవడం వల్ల అగ్నిమాంద్యం అంటే అన్డైజెస్టెడ్ ఫుడ్ అట్లా ఉండిపోతుంది అనమాట. అండ్ దీంతో పాటు ఇంకా ఇంకా అదర్ కాజెస్ చూసినట్టయితే ఎక్సెసివ్ ఫిజికల్ యాక్టివిటీ, ఎక్కువ స్ట్రెయిన్ అవడం, శ్రమ ఎక్కువ పని చేయడం కానీ, శ్రమ సాహసం అని కూడా చెప్తూ ఉంటాం. ఇట్లాంటి అడ్వెంచరస్ వర్క్స్ ఎక్కువ చేయడం వల్ల కానీ, అండ్ అసలు పని చేయకపోవడం వల్ల కానీ, ఎన్వైరన్మెంటల్ చేంజెస్ లో కూడా sudden change in season changes వచ్చినప్పుడు కానీ, అండ్ మీ ఎమోషనల్ స్టేటస్ లో కూడా మన మానసికంగా కూడా ఏమైనా చేంజెస్ కనిపించినప్పుడు, భయం, క్రోధం, ఏడుపు, బాధ, ఇట్లాంటివన్నీ ఎట్లాంటి ఈ మానసికంగా ఉండే లక్షణాలు ఏమైనా ఎక్కువగా ఉన్నప్పుడు కూడా జ్వరం వస్తూ ఉంటుంది. అండ్ యాక్సిడెంట్స్, ట్రామా ఏమన్నా అయినా కూడా, and infections, poisoning, exposure to toxins, chemicals. And ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ థింగ్ చెప్పింది ఏంటంటే improper management in panchakarma treatment చేసినప్పుడు కానీ, సరిగా మేనేజ్ చేయకపోవడం వల్ల కానీ, అండ్ గర్భిణీ పరిచర్య అంటే ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ప్రాపర్గా కేరింగ్ లేకపోవడం వల్ల, దానికి చేయాల్సిన పనులు చేయకపోవడం, అండ్ సూతిక పరిచర్య, డెలివరీ అయిన తర్వాత కూడా దానికి కొన్ని రకాల చెప్తారనమాట, దాని పరిచర్య ఎట్లాంటి చేయాలి, ఏం మెడిసిన్స్ తీసుకోవాలి, ఎలా ఉండాలి అవన్నీ. సో అవన్నీ కూడా పాటించకపోవడం వల్ల, అండ్ రజస్వల పరిచర్య ఇవన్నీ సరిగ్గా చేయకపోవడం వల్ల, అంటే మేము రజస్వల పరిచర్య అంటే మెన్స్ట్రువల్ టైంలో చేయాల్సిన కేరింగ్ చేసుకోకపోవడం వల్ల, వీటన్నిటి వల్ల కూడా జ్వరం అనేది ఫస్ట్ మనకు కనిపించే లక్షణం అన్నమాట. ఇవన్నీ వీటి వల్ల ఏమవుతుందంటే మేము ఫస్ట్ డైట్ తీసుకున్నప్పుడు అగ్నిమాంద్యం అంటే జీర్ణం కాకపోయిన ఫుడ్ ఉంటుంది కదా, అదంతా కూడా దాన్ని ఆమం అంటామన్నమాట. అన్డైజెస్టెడ్ ఫుడ్ మెటీరియల్ అంతా కూడా దాన్ని మనం ఎండోటాక్సిన్స్ గా మనం చెప్తూ ఉంటాం యూజువల్ గా అర్థమయ్యేలాగా అయితే. సో ఆ ఎండోటాక్సిన్స్ ఆమం అంతా కూడా మన అన్ని ఛానల్స్, మన స్రోతస్సులు అంటామన్నమాట. అంటే బాడీ ఛానల్స్ అన్నిటిని స్రోతస్సులు లైక్ ఆ పైప్స్ లాగా, ట్యూబ్స్ లాగా మనకి సర్క్యులేట్ అవుతూ ఉంటాయి కదా, బ్లడ్ వెజల్స్ కానీ ఆ నర్వ్ కండక్షన్ కానీ. సో అట్లా వాటన్నిటిని బ్లాక్ చేస్తుంది అనమాట ఈ ఆమం అనేది, అంటే టాక్సిక్ మెటీరియల్ అంతా కూడా. సో అప్పుడు ఏమవుతుందంటే ఆ స్వెట్ గ్లాండ్స్ కూడా క్లాగ్ అయిపోయినట్టుగా క్లోజ్ అయిపోతాయి. సో స్వెట్ బయటికి రాదు. సో లోపల టెంపరేచర్ పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో అంటే ఆ గాలి మన స్వెట్ బయటికి రాకపోవడం వల్ల కూడా మనకి టెంపరేచర్ పెరుగుతుంటుంది బాడీ. సో అదే మనం fever గా చెప్తూ ఉంటాం అనమాట. సో అందువల్ల ఫస్ట్ కాజ్ ఈ ఇండైజెషన్ గా ఉండడం అనమాట. సో మీరు చెప్పినట్టుగా మనకి జ్వరం రాగానే అందరూ యూజువల్గా ఏం చేస్తారు, పారాసిటమాల్ టాబ్లెట్ తీసుకుంటారు. సో అదేం చేస్తుంది, పారాసిటమాల్ టాబ్లెట్ యూజువల్గా దాన్ని టెంపరేచర్ ని కంట్రోల్ సప్రెస్ చేసేస్తుంది అనమాట. బట్ the cause దానివల్ల ఎందుకు వచ్చింది అనేది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవాలి fever. సో మీరు చెప్పినట్టుగా ఫస్ట్ తరుణ జ్వరం, అజీర్ణ జ్వరం చెప్తుంటాం కదా. తరుణ జ్వరం అంటే విత్ ఇన్ 7 days. So ఆ తరుణ జ్వరం వచ్చినప్పుడు ఆ 7 days యూజువల్గా మెడిసిన్ కూడా అవసరం లేకుండానే మనం ట్రీట్ చేసుకోవచ్చు అనమాట. సో ఆ తరుణ జ్వరంలో చెప్పిన treatment ఫస్ట్ ఏంటంటే లంఘనం, అంటే మనం ఉపవాసం చేయడం, ఏం తినకుండా ఉండడం అనమాట. అంటే ఏం తినకుండా అంటే లిక్విడ్స్ కానీ యవాగు లాంటి మెటీరియల్ చెప్తాను అది. సో అట్లాంటివి తినొచ్చు, కానీ వీలైనంత వరకు హెవీగా రోజు తినే ఫుడ్ ని వీలైనంత వరకు అవాయిడ్ చేయాలన్నమాట. సో అట్లా చేస్తే మీకు ఈజీగా ఈ అగ్నిమాంద్యం, మనం తీసుకున్న ఇర్రెగ్యులర్ డైట్ వల్ల జరిగే fever ఇమ్మీడియట్ గా మనకి కంట్రోల్ అయిపోతుంది అనమాట. సో ఆ లంఘనం చేయడం వల్ల దోషాల యొక్క బ్యాలెన్స్ కరెక్ట్ అయిపోతుంది. సో అగైన్ దాన్ని కామ్గా ఉంచడం వల్ల అగైన్ దాన్ని మళ్ళీ అది ఆ జఠరాగ్ని అనేది మళ్ళీ ఉత్తేజం అవుతుంది అనమాట. సో అప్పుడు ప్రాపర్ గా డైజెస్ట్ అయినప్పుడు fever ఆటోమేటిక్ కంట్రోల్ అయిపోతుంది అనమాట. సో మెడికేషన్ లేకుండానే ఈ లంఘనం వల్ల మనం fever తగ్గించుకోవచ్చు. సో యూజువల్గా అందరు పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, జ్వరం వచ్చినప్పుడు మనం ఎక్కువ పెట్టకుండా ఓన్లీ రొట్టె కానీ బ్రెడ్ కానీ ఇస్తూ ఉంటారు. సో అదంతా కూడా మేబీ లంఘనం చేయించడానికి పద్ధతి అనమాట అది. బట్ ఆ ఇచ్చేవి కూడా ప్రాపర్ గా ఇవ్వాలన్నమాట. యూజువల్ గా మేము సజెస్ట్ చేసేది ఏంటంటే ఆ టైంలో గంజి లాంటివి, అన్నంని గంజిలా చేయడం, కిచిడి లాగా మైల్డ్ గా కొంచెం పప్పు వేసి చేయడం, కొన్ని రకాల కూరలు లైక్ కాకరకాయ, పొట్లకాయ, అంటే తిక్త రసం అంటే చేదుగా ఉండే కూరగాయలతో చేసిన కూరలు కానీ, అంటే పెసరపప్పుతో చేసినవి కానీ, ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్స్ కానీ ఇవ్వాలన్నమాట. సో అట్లా చేయడం వల్ల మీకు ఇమీడియట్ గా 1-2 డేస్ లో మీకు fever కంప్లీట్ గా తగ్గిపోతుంది. అండ్ అగైన్ మళ్ళీ దాని తర్వాత ఫుడ్ తీసుకోవాల్సి వచ్చినప్పుడు గ్రాడ్యువల్ గా కొంచెం హెవీగా ఉన్న ఫుడ్, దాని తర్వాత ఫ్యాట్స్ ఉన్న నెయ్యితో పాటు తీసుకోవాల్సిన ఫుడ్ తీసుకోవాల్సి వస్తుంది అనమాట. సో దీంతో పాటు అది డైట్ లంఘనం చేసే పద్ధతి. లంఘనం తర్వాత స్వేదనం అని చెప్తాం అనమాట treatment పద్ధతిలో. స్వేదనం అంటే అనగ్ని స్వేదనం, అంటే మనం చెమట పట్టించాలి బాడీకి. సో అప్పుడు ఆ పోర్స్ ఓపెన్ అయిపోతాయి. సో చెమట ఎట్లా పడుతుంది? సో యూజువల్ గా మనం థిక్ బెడ్, అనగ్ని అంటే అగ్ని తగలకుండా మనం స్వేదం తెప్పించాలి. సో థిక్ బ్లాంకెట్ కప్పుకొని ఉండడం, దానివల్ల మన చెమట వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో పోర్స్ ఓపెన్ అయిపోతాయి అనమాట. సో అట్లా అనగ్ని స్వేదనం కూడా మేము అడ్వైస్ చేస్తూ ఉంటాం. ఇంకొకటి షడంగ పానీయం, అంటే ఒక రకమైన కషాయం లాంటిది కొన్ని ఒక 6 టైప్స్ ఆఫ్ డ్రగ్స్ తో హెర్బ్స్ తో మేము తయారు చేస్తుంటాం అనమాట. ఆ షడంగ పానీయం లాంటివి మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు అవి. సో అలా చేసుకొని ఆ తరుణ జ్వరం I mean 1-2 days లో మనం ఆ fever ని తగ్గించుకోవచ్చు.
ఇంట్రెస్టింగ్ అండి. అంటే మీరు చెప్తున్న దాని ప్రకారము మనకి జ్వరం ఎందుకు వచ్చింది, లేకపోతే అది ఎలాంటి పరిస్థితిలో ఉందో తెలుసుకుని దాని ప్రకారం గనక మనం treatment లేదా మన ఆహార విహారాల్లో గనక జాగ్రత్తలు తీసుకుంటే దాన్ని సప్రెస్ చేయకుండానే లోపల ఉన్నటువంటి దోషంతో సహా నివారించుకునేటటువంటి అవకాశం ఉంది. బహుశా ఈ విషయాన్ని అందరూ గ్రహిస్తారని ఆశిస్తున్నాను. అయితే మరొక విషయం ఏంటంటే మేడం, ఈ మధ్యకాలం వింటున్నటువంటి ఒక కామన్ కంప్లైంట్ ఏంటంటే జ్వరం వచ్చి తగ్గిన తర్వాత కూడా రకరకాలైనటువంటి కాంప్లికేషన్స్ వస్తున్నాయి. కొంతమందికి అది కీళ్ళ నొప్పులు కావచ్చు, వైరల్ ఫీవర్ అయితే నీరసం కావచ్చు, లేదా ఇతరత్ర సమస్యలు కావచ్చు. వీటన్నిటికీ కూడా ఉపశమనంగా ఆయుర్వేదంలో ఏదన్నా మనకి సజెషన్ ఉందా అండి?
యా, తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెప్తున్నారు కదా, దాని తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ ఎందుకు వస్తున్నాయి? మనం ఆ fever వచ్చినప్పుడు దాన్ని ప్రాపర్ గా ట్రీట్ చేయట్లేదు. దాన్ని మనం సప్రెస్ చేస్తున్నాం. దాన్ని ఇప్పుడు మేము చెప్పిన ప్రకారం దోషాలని, ధాతువులని, వాటి వచ్చే లక్షణాలని అనుసరించి మనం ట్రీట్ చేస్తే డెఫినెట్ గా దాని కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి అన్నమాట. సో అందువల్ల అది ఈ ఆయుర్వేదం చికిత్స చేసుకున్న వాళ్ళకి యూజువల్ గా కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయి. బట్ మనం సప్రెస్ చేసి దాన్ని మళ్ళీ అట్లా వదిలేసి మన డైట్ కూడా సరిగా పాటించకపోవడం వల్లనే మనకి అదర్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇప్పుడు మనం యూజువల్ గా ఈ విషమ జ్వరం అని చెప్పాను కదా, ఒక టైప్ ఆఫ్ జ్వరం ఇన్ దోషాలలో. ఈ విషమ జ్వరం చెప్పినప్పుడు అది ఇర్రెగ్యులర్ టైమింగ్స్ లో వస్తుంది అనమాట. సో ఆ ఇర్రెగ్యులర్ టైమింగ్స్ లో రక్తజ క్రిమి ద్వారా వస్తుందని చెప్తూ ఉంటాం అనమాట. సో ఈ రక్తజ క్రిమిని మనము ఈ మలేరియల్ పారాసైట్ గా మనం తీసుకుని ఈ ప్లాస్మోడియం ఫాల్సిపారం కానీ ప్లాస్మోడియం ఓవేల్ కానీ అట్లా డిఫరెంట్ పారాసైట్స్ ఉంటాయి కదా, వాటి వల్ల వచ్చే fever గా చెప్తూ ఉంటాం. సో ఈ fever చెప్పినప్పుడు దాన్ని ప్రాపర్ గా treatment చేస్తే విత్ ఇన్ వీక్ లో తగ్గిపోతుంటుంది. అదర్వైజ్ అది ప్రాపర్ గా ట్రీట్ చేయలేకపోవడం వల్ల దాని నెక్స్ట్ స్టేజ్ లో ఈ ప్లీహ వృద్ధి, యకృత్ వృద్ధి అంటాం అనమాట.
ఈ హెపటోమెగాలి, స్ప్లీనోమెగాలి అవన్నీ వస్తూ ఉంటాయి. సో అందువల్ల ఆ టైంలో ayurvedic treatment ఇవ్వడం వల్ల ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. సో ఇట్లాంటి విషమ జ్వరాలకి ఆయుర్వేదంలో చెప్పిన ట్రీట్మెంట్స్ ఏంటంటే ఆమపాశనం, అగ్నిదీపనం, బృంహణం. అంటే ఇందాక చెప్పినట్టు మన డైజెషన్ ని ఫస్ట్ బెటర్ చేసుకోవాలి. I mean దాన్ని బట్టి అంటే ఆమం ఫామ్ అయిపోయింది కదా, డైజెషన్ సరిగ్గా లేకపోవడం వల్ల. ఇది కూడా అంతే, విషమ జ్వరానికి కారణం యూజువల్ గా డయట్ సరిగ్గా లేకపోవడం అండ్ ఆల్సో ఈ క్రిమికి ఎక్స్పోజ్ అవ్వడం అనమాట. సో ఆమపాశనం అంటే ఆ టాక్సిన్స్ క్రియేట్ అవ్వకుండా దాన్ని డైజెస్ట్ చేయడం, ఫస్ట్ ఆ టాక్సిన్ ప్రాపర్ గా బయటికి పంపించేలా, ఎక్స్క్రీట్ అయ్యేలా చేయడం. Then దానికోసం అగ్నిదీపనం అంటే డైజెషన్ బెటర్ చేస్తే డ్రగ్స్, హెర్బ్స్ కానీ మెడిసిన్స్ కానీ ఇవ్వాలన్నమాట. సో ఇలా చేసిన తర్వాత ప్రాపర్ గా fever అంతా కంట్రోల్ అయిన తర్వాత నరిషింగ్ అంటే బృంహణంగా అంటే నరిషింగ్ గా ఉండే మెడిసిన్స్ అండ్ డైట్ ఇవ్వాల్సి వస్తుంది అనమాట. సో ఇవి మనం చెప్పేటప్పుడు యూజువల్ గా ఆమపాశనం అంటే మనకి యూజువల్ గా అల్లం కానీ, ఈ మన తిప్పతీగ, కరక్కాయ, మిరియాలు ఇవన్నీ కూడా వాటి మన ఇంట్లో చేసుకోగలిగిన కషాయం చేసుకోవచ్చు అన్నమాట వాటితో. అట్లాంటి కషాయాలు ఎర్లీ స్టేజ్ లో తీసుకుంటే ఆ అగ్నిదీపనం జరిగి అంటే డైజెషన్ బెటర్ గా అయ్యి ఆమం తగ్గిపోతుంది అనమాట. సో ఆమం తగ్గంగానే మళ్ళీ then దానికి సరిపడా డైట్, ఇప్పుడు యవాగు కానీ కొన్ని తిక్త రసంగా ఉండే వెజిటబుల్స్ తో కానీ అండ్ పెసరపప్పు, కొంచెం లైట్ గా కందిపప్పుగా ఉండే ఇట్లాంటివి స్లోగా మనం అదర్ డైట్ ని ఇంక్రీజ్ చేసుకుంటూ ఈ బ్రహ్మణం అంటే నరిషింగ్ గా ఉండే ఫుడ్ ఇవ్వడానికి మనం గ్రాడ్యువల్ గా ఇంక్రీజ్ చేస్తూ ఇవ్వాలన్నమాట. దీంతో పాటు fever ఎప్పుడు వచ్చినా కూడా గోరువెచ్చగా ఉండే అంటే బాగా మరగబెట్టి కొంచెం చల్లార్చిన వాటర్ ని ఎప్పుడైనా ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే ఆల్వేస్ వేడి నీళ్ళ వల్ల కూడా కొంచెం ఈ ఆమం తగ్గుతుంది అనమాట. సో ఈ దీంతో పాటు ఇవి రెగ్యులర్ గా మనం ఇంట్లో చేసుకునేవి. అండ్ వైద్యుని సలహా ప్రకారం మన కొన్ని కొన్ని రకాల మెడిసిన్స్ ఉంటాయి. సో సంశమన వటి అని, మహాసుదర్శిని ఘనవటి, మహాసుదర్శిని కాడ, అమృతారిష్ట ఇట్లాంటివన్నీ కూడా మెడిసిన్స్ వైద్యం సలహా ప్రకారం తీసుకోవాలి. సో ఈ నరిషింగ్ అని చెప్పినప్పుడు ఈ ఇనిషియల్ గా స్టేజ్ కాకుండా తర్వాత స్టేజ్ లో పాలు కానీ మీట్ సూప్స్ కానీ ఇవ్వచ్చు. డిపెండ్స్ ఆన్ the ఆ వ్యక్తి యొక్క బలం అనుసరించి ఎంతవరకు వాళ్ళ డైజెషన్ బట్టి మనం ఇట్లాంటి ఫుడ్స్ కూడా ఇవ్వచ్చు అనమాట.
ఇంట్రెస్టింగ్ అండి. అంటే మీరు చెప్తున్న దాని ప్రకారం ఒకటి జ్వరం దేనివల్ల వస్తుంది అని తెలుసుకుని దానికి సంబంధించినటువంటి దోషాన్ని నివారించకపోవటం వల్ల ఇట్లా కాంప్లికేషన్స్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. మరొకటి, ఒకవేళ కాంప్లికేషన్స్ కంటిన్యూ అయినా సరే మనం మీరు చెప్పినటువంటి ఈ సూచనలు పాటిస్తే కనుక తప్పకుండా వాటి నుంచి చాలా త్వరగా కోలుకోవచ్చు. ఇప్పటిదాకా మనం చాలా రకాలైనటువంటి జ్వరాల గురించి చెప్పుకున్నాము అనుపమ గారు. అయితే ఒక డౌట్ ఏంటంటే ఇప్పుడు ఇన్ని రకాలైనటువంటి జ్వరాలు ఉన్నాయి కాబట్టి ఒక సాధారణమైనటువంటి వ్యక్తికి ఇది ఫలానా జ్వరం అని తెలియకపోవచ్చు. కాబట్టి మనకి ఇప్పుడు ఏదైనా జ్వరం వస్తే ఏ సందర్భంలో సీరియస్‌గా తీసుకోవాలి? ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి? లేదా ఎప్పుడు కాస్త ఓపిక పట్టి, ఎప్పుడు ఆహార విహారాల్లో జాగ్రత్తలు తీసుకోవాలన్నది తనకి ఎట్లా తెలుస్తుందండి?
చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా వృద్ధులకి, చిన్నపిల్లలకి మాత్రం ఇమీడియట్ గా మనం యూజువల్ డాక్టర్ కన్సల్ట్ చేయమని చెప్తూ ఉంటాం అనమాట. సో జస్ట్ మైల్డ్ గా ఉంటే 1 డే వరకు వెయిట్ చేయొచ్చు. అదర్వైజ్ డెఫినెట్ గా 2 డేస్ లో డాక్టర్ కన్సల్ట్ చేయడం ఆల్వేస్ బెటర్. అండ్ మిగతా యూజువల్ గా అందరికీ చూసినట్టయితే కామన్ గా అయితే మీరు నేను చెప్పినట్టుగా ఈ తరుణ జ్వరం విత్ ఇన్ 7 డేస్ లో ఫస్ట్ 3-4 డేస్ లో మనం చేయాల్సిన ఫస్ట్ ఏంటంటే లంఘనం. ఇట్లాంటివి లంఘనం చేస్తూ మనం జ్వరాన్ని కంట్రోల్ పెట్టుకోగలిగితే వీళ్ళు ఇంట్లో కంటిన్యూ అంటే దాంతో మనం మెయింటైన్ చేయొచ్చు. అదర్వైజ్ దాని వల్ల కూడా తగ్గకపోయినా ఆర్ ఎక్కువ సిమ్టమ్స్ వచ్చినా దాంతో పాటు అదర్ లైక్ స్కిన్ మీద ర్యాష్ రావడం కానీ ఆర్ హెడేక్ ఎక్కువ రావడం కానీ జాయింట్ పెయిన్స్ ఎక్కువ రావడం కానీ, సో ఈ జ్వరం అనేది only temperature rise in temperature and body pains ఇట్లా యూజువల్గా అది కామన్ గా ఉండేవి. సో అది కాకుండా అంతకంటే సివియర్ లక్షణాలు 3 డేస్ దాకా చూసి అంతకంటే ఎక్కువ లక్షణాలు ఏమన్నా పెరుగుతున్నా ఏం కంట్రోల్ అవ్వకపోయినా సో డెఫినెట్ గా ఆ డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా అవసరం అనమాట. అండ్ కొంతమందికి కొన్ని రకాల disease like other chronic disease ఏమన్నా ఉన్నప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి, ఆ టైంలో కూడా ఇమీడియట్ గా డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. నార్మల్ గా అంటే హెల్తీగా ఉన్న పర్సన్ జ్వరం వచ్చినప్పుడు నేను చెప్పిన ప్రకారం లంఘనం చేసి ఒక 3 డేస్ వరకు వెయిట్ చేయొచ్చు. దాని తర్వాత తగ్గకపోతే ఆర్ ఎనీ అదర్ symptoms వస్తే మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయొచ్చు. బట్ ఎనీ అదర్ కాంప్లికేషన్స్ ఉండి క్రానిక్ డిసీజెస్ తో సఫర్ అవుతున్నా within infants within 2-5 years లోపల పిల్లలకి కానీ అండ్ 70 years above ఉన్న ఓల్డ్ ఏజ్ పీపుల్ కానీ ఇమీడియట్ గా డాక్టర్ని కన్సల్ట్ చేయడం ఆల్వేస్ బెటర్.
చాలా బాగా చెప్పారు. జ్వరం గురించి ఎన్ని విషయాలు చెప్పుకున్నా సరే మీరన్నట్టు మీరు మొదట్లోనే చెప్పారు. ఇది మనం చాలా నార్మల్ అయినటువంటి ఒక సింప్టమ్‌గా తీసుకుంటాం గానీ, నిజానికి ఇది చాలా సందర్భాల్లో లోపల ఉన్నటువంటి దోషానికి ప్రతీకగా ఏదో ఒక సీరియస్ ఇష్యూకి ప్రతీకగా కనిపిస్తుందని చెప్పేసి. అయితే జ్వరం గురించి మనం ఎంత మాట్లాడుకున్నా ఇంకా తరగదు కాబట్టి ఒక్క చిన్న ఆఖరి ప్రశ్న మాత్రం అడగాలి అనుకుంటున్నాను మేడం. ఏంటంటే చాలా మందికి జ్వరం అనేది ఒక పట్టాన రాదు. మరి కొంతమందికేమో జ్వరం మాటి మాటికి వస్తుంటుంది. ఎవరినన్నా అడిగితే ఇది వాళ్ళ శరీరతత్వం వల్ల ఇట్లా జరుగుతుంది అని చెప్తుంటారు. కాబట్టి మాటి మాటికి తరచూ జ్వరం వచ్చేవారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తమ ఆహార విహారాల్లో?
సో మాటి మాటికి జ్వరం వస్తుంది అంటే డెఫినెట్ గా వాళ్ళకి ఇమ్యూనిటీ అంటే రోగ నిరోధక శక్తి లేకపోవడం. సో యూజువల్ గా మనకి అందరికీ ఫీవర్ ఊరికే మనం చాలా వాటికి ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం, డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ ఫుడ్స్ తింటూ ఉంటాం బయటికి వెళ్ళినప్పుడు, కానీ ఎవ్రీడే మనకు ఒకలాగే ఉండదు కదా. సో మనం బయటకు వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి ఆబ్వియస్గా మనం వేరే ఫుడ్ తినాల్సి వస్తూ ఉంటుంది. వాటన్నిటిని మన బాడీ రెసిస్ట్ చేస్తుంటుంది అనమాట. ఇమీడియట్ గా ఎఫెక్ట్ లేకుండా యూజువల్ గా బాడీ రెసిస్ట్ చేస్తూ ఉంటుంది. సో అట్లాంటప్పుడు మనకి ఏ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ రావు, దాంతో fever కూడా ఉండదు. బట్ ఇలా మాటి మాటికి fever వస్తుంది అంటే డెఫినెట్ గా వాళ్ళ ఇమ్యూనిటీ బాగా తక్కువగా ఉంది అని అర్థం అనమాట. సో అట్లాంటి ఇమ్యూనిటీ పెంచుకోవడానికి దానికి సంబంధించిన వాటి ప్రకృతిని అనుసరించి ఆర్ వాళ్ళకు అదర్ సిమ్టమ్స్ కానీ అదర్ డిసీజెస్ కానీ కన్సిడర్ చేసుకుంటూ వైద్య సలహా ప్రకారం ఇమ్యూనిటీ పెంచుకోవడానికి మనం మెడిసిన్స్ వాడుతూ ఉంటే fever రాకుండా మనం చూసుకోవచ్చు అనమాట. సో యూజువల్ గా మనం ఎక్కువగా ఈ ఫీమేల్స్ మేము చూసినట్టయితే ఎనీమియా, పాండు అంటామంట. పాండు ఎనీమిక్ ఉన్న వాళ్ళకి యూజువల్ గా ఎక్కువ fever వస్తూ ఉంటుంది. అండ్ కొన్ని రకాల రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉన్న వాళ్ళకి fever వస్తూ ఉంటుంది. సో ఇలా యూజువల్ గా సైనసైటిస్, జలుబు ఇట్లాంటివి ఉన్న వాళ్ళకి fever వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఇట్లా మల్టిపుల్ చాలాసార్లు fever వస్తుంది అంటే డెఫినెట్ గా అది ఇంకొక దానితో సంబంధం ఉండి ఉంటుంది అండ్ ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. సో అలా మనం ప్రాపర్ గా డయాగ్నోస్ చేసుకుంటూ దాన్ని ట్రీట్ చేయడం చాలా అవసరం.
ష్యూర్ అండి. మీరు చెప్పిన దాని ప్రకారం అంటే చాలామంది కొట్టిపారేస్తుంటారు నా శరీరతత్వం ఇంతేనేమో అని చెప్పి. కానీ మీరు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు. ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉండటం వల్ల వారి శరీరం ఎలాంటి మార్పుని అందుకున్నా సరే దాని ప్రభావం తప్పకుండా వారి జ్వరంగా మారి బయటపడుతూ ఉంటుందని చెప్పేసి తప్పకుండా ఈ సూచన అందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఇవాళ జ్వరం గురించి చాలా విలువైన అమూల్యమైనటువంటి విషయాలు చెప్పారు అనుపమ గారు. నిజానికి మీరు అన్నట్టు ఇది చాలా లోతైనటువంటి టాపిక్, చాలా సీరియస్ టాపిక్ అయినప్పటికీ కూడా ముఖ్యమైన తెలుసుకోవాల్సినటువంటి విషయాలన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. చాలా ధన్యవాదాలండి. వచ్చే వారం మరొక ముఖ్యమైనటువంటి అంశంతో మిమ్మల్ని కలుసుకునే ప్రయత్నం చేస్తాం.
Sure, thank you.